హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మహారాష్ట్రకి అయితే ఒక సిస్టర్ కి ఆర్డర్ అయితే వచ్చిందనమాట. మన దగ్గర ఉన్న ఐటమ్స్ లో సగాటికి సగం అయితే బుక్ చేసింది. ఏమేమి బుక్ చేసింది ఇక్కడ చెప్తాను. పూణేకి పంపిస్తున్నాం అనమాట. సో మురుకులు మన దగ్గర ముఖ్యంగా మురుకులు టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. మురుకులు, ఇంకా కూర కారం పొడి 2 ప్యాకెట్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. కొబ్బరి బూరెలు ఇవి కూడా మన దగ్గర అయితే చేస్తున్నాము. టమాటో పికిల్, పండు మిర్చి పికిల్, నెక్స్ట్ వచ్చేసి రొయ్య పొట్టు కారము, ఎండు చేపలు, సో చలివిడి చూసారు కదా ఎలా ఉందో. నెక్స్ట్ బూందీ లడ్డు, అలాగే స్వచ్ఛమైన నెయ్యి, నెయ్యి లీకేజ్ కూడా కాకుండా ఈ విధంగా సీల్ కూడా వేస్తాము. నెయ్యి చాలా బాగుంటది. నెక్స్ట్ ఇది కూడా బూందీ లడ్డు. ఎందుకంటే మన దగ్గర ఒక ఆఫర్ పెట్టాం కదా, 1500 కంటే ఎక్కువగా బిల్ చేసిన వాళ్ళకి పావు కిలో లడ్లు అయితే పంపిస్తామని చెప్పేసి ఈ సిస్టర్ మనకు 3000 కంటే ఎక్కువగా బిల్ చేశారనమాట. అందుకే పావు కిలో లడ్లు అయితే పంపిస్తున్నాను. సో మన దగ్గర అయితే ఇంకా కూడా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర నీట్ గా మంచిగా ప్రిపేర్ చేస్తామండి హోమ్ ఫుడ్. సో స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ ఇచ్చాం కదా, ఆ నంబర్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. కాల్స్ చేయబాకండి, ఎవరైనా సరే వాట్సాప్ మెసేజ్ చేయండి.